నమస్తే పీపుల్. ఇక్కడ నుండి స్టార్ట్ అయింది ఏంది? ఆగండి, జర్ర వెనక నుండి స్టార్ట్ చేద్దాం. ఆ రోజు నైట్ నేను వెళ్ళిన birthday పార్టీకి ఇట్లా రెడీ అయినా. ఇంతకీ birthday ఎవరిదో చూపిస్తారండి. ఇంత ధూమ్ ధామ్ welcome మధ్యలో గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్న ఈ తాతగారిది. జరుపుకోవడానికి ఎయిటీయత్ birthday అయినా ఇక్కడ స్టెప్పులు చూడండి. ఇప్పుడే ఇండస్ట్రీలో అడుగు పెట్టిన యంగ్ హీరో లెక్క ఇరగదీస్తున్నారు. నాన్నమ్మ గారు కూడా ఏం తక్కువ కాదు, తాతగారికి పోటీ ఇచ్చేలా పర్ఫార్మెన్స్ ఇచ్చినారు. ఈ birthday no celebration చేయడానికి ఇంతమంది వచ్చినారు. అందులో కొంతమంది అద్దరిపోయే డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చినారు. ఇక్కడ సిగ్గుపడుతూ డాన్స్ వేస్తున్న బ్లూ సూట్ లో ఉన్న మా సతీష్ అంకుల్ ని చూడండి. కానీ అదే సిగ్గు మా సుమ ఆంటీ పక్కన ఉంటే మాత్రం ఉష్కాకి అన్నట్టు ఎగిరిపోతుంది. అన్ని చెప్పినావు కానీ అక్కడ నువ్వేం చేస్తున్నావో చెప్పలేదు అంటే వస్తున్నా వస్తున్నా అక్కడికి వస్తున్నా. ఆ బ్యూటిఫుల్ ఈవెంట్ లో ఈ మెడ్లే డాన్స్ పర్ఫార్మెన్స్ కి కొరియోగ్రాఫ్ చేసి ఆపర్చునిటీని తీసుకొచ్చిండు నా ఫ్రెండ్ వంశీ. వంశీ వింటున్నావా? క్రెడిట్ మొత్తం నీకే. ఇదైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అసలు. అంకుల్ ఆంటీ అయితే నన్ను వాళ్ళ అమ్మాయిలా ఎంత ప్రేమగా చూసుకున్నారు.